హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అయ్యే టిప్స్ అయితే ఈరోజు మీకు నేను అందివ్వబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? భర్త, పిల్లలు ఎవరైనా సరే మీమాట వినకపోతే భోజనంలో ఇవి కలిపి తినిపించండి. ఈ రోజుల్లో అన్నింటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తూనే ఉన్నారు. అది ఏంటి అంటే భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్త మాట వినకపోవటం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండటం. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చెయ్యవలసిన అవసరం లేదు. మీరు ఏం భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు. వారు తప్పకుండా మీ మాట అయితే వింటారు. అలాగే మీరు చెప్పింది కూడా చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలను చేస్తున్నారో ఆ చెడు స్నేహాలను అన్నింటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో ఇప్పుడైతే మనం 4 పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి నాకు సపోర్ట్ చేయండి. ముందుగా మొదటి పరిహారం, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీమాట వినడం లేదంటే మీరు ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. నల్ల నువ్వులను తీసుకోండి. వాటిని తీసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మీ ముఖం ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ, నీళ్లు కానీ ఏదైనా మీరు తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. ఆ తర్వాత మీరు తీసుకువెళ్ళండి. నల్ల నువ్వులతో ఆ పరమశివుడిని తలుచుకుంటూ మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను శివలింగం పైన సమర్పించండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుని తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి 2 లేదా 3 నల్ల నువ్వులు తీసుకుని ఇలా ప్రార్థించండి. ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకుని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీమాట వినడం లేదో, ఎవరైతే చెడు స్నేహాల వైపు వెళ్తున్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకొని సరైన మార్గంలో పెట్టండి అని ఈ విధంగా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకున్న తర్వాత ఈ 2 నల్ల నువ్వుల గింజలను తీసుకుని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైతే పదార్థాలను వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుడిని తలుచుకుంటూ ఈ 2 నల్ల నువ్వుల గింజలను అందులో కలిపేయండి. మీరు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినడం లేదో వాళ్లకు దీనిని తినిపించండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితాలు అనేవి స్వయంగా మీరే చూస్తారు, మీ ఇంట్లో వారు ఎంతగా మారిపోయారు అని. నువ్వుల గింజలను తీసుకొని వచ్చి అలాగే ఆహారంలో వేయవలసిన అవసరం లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. మీరు నల్ల నువ్వులతో గనుక ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక రెండవ పరిహారం. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏంటి అంటే, రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదోషకాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించ రావాలి. రావి చెట్టుకి కొన్ని ఆవు పాలను కూడా తప్పకుండా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకు సమర్పించడం వలన శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు, కుబేరవాసం ఏర్పరచుకుంటారు. ఇంకొక చిన్న విషయాన్ని ఎప్పుడూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా కొద్దిగా పంచదారని కానీ బెల్లం ముక్కను కానీ ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉండే చీమలకు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించారు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో పెద్దవాళ్ళు అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెట్టవు. ధనానికి ఎప్పుడూ కూడా ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు అనేవి రావు. ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అంత శుభమే జరుగుతుంది. ఇక మూడవ పరిహారం. ఈ పరిహారాన్ని మనం బియ్యంతో చెయ్యాలి. అవి కూడా విరగని బియ్యాన్ని, మంచిగా ఉన్న బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే నూకలు ఉన్న బియ్యాన్ని పరిహారానికి అస్సలు వాడరాదు. అలాగే చిటికెడు నువ్వులను కూడా తీసుకొని దాంతో పాటుగా ఒక స్పూన్ బియ్యం గింజలను తీసుకొని, అంటే బియ్యం తయారు అయ్యే ముందు ధాన్యం పండుతుంది కదా, ఆ గింజలను మీరు తీసుకోవాలి. అనగా వడ్లు ఈ పరిహారానికి వాడాలి. ఈ మూడింటిని కలిపి ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ సింహద్వారం వద్ద ఉంచండి. లోపల వైపు పెట్టకూడదు. మీరు ఇంట్లో నుంచి అడుగు బయటకు పెట్టేటప్పుడు ఈ గిన్నెను ఎడమ చేతి వైపు ఉండాలి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున అంటే ప్రదోష కాలంలోనే చెయ్యాలి. ఆ గిన్నె పైన ఏదైనా ఒక చిన్న మూతను పెట్టండి. మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే స్నానం చేసి దాని తర్వాత మీరు ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోవాలి. తర్వాత ఆ గిన్నెలోని వస్తువులన్నీ తీసుకుని మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు శివాలయానికి వెళ్ళి ఉత్తరం వైపుగా మీ ముఖాన్ని ఉంచి మీరు శివలింగం మధ్య నిలబడాలి. మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే మీరు రాత్రంతా సింహద్వారం పక్కన ఉంచారు కదా, ఆ వస్తువులన్నింటినీ కూడా శివలింగంపై సమర్పించండి. మీరు ఏవైతే ఆ పరమేశ్వరుడికి సమర్పించారో వాటిలో నుంచి 2 బియ్యపు గింజలను, 2 ధాన్యపు గింజలను, 2 నువ్వుల గింజలను తీసుకుని తర్వాత పరమేశ్వరుని భక్తితో ఇలా ప్రార్థించండి. మీకు ఏమైనా అప్పులు ఉన్నా, మీ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా, మాట ఎవరైనా వినకపోయినా, ఇలా ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నింటినీ కూడా శివయ్య ముందు చెప్పుకోండి. మీరు తీసుకున్న 6 గింజలను ఏదైనా చిన్న వెండి గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడైతే ధనాన్ని దాచుకుంటారో మీరు అక్కడ వీటిని ఉంచండి. అలాగే మీరు దుకాణంలో ధనం వచ్చే ప్రదేశంలో కూడా వీటిని ఉంచుకోవచ్చు. ఇంట్లో ఉంటే ఎప్పుడూ కూడా ధన సంపత్తులకు లోటు అనేది రాదు. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక నాలుగవ పరిహారం. ఈ పరిహారం మీ మనసులోని ఏ కోరిక అయినా సరే నెరవేర్చడానికి చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారం. ఈ పరిహారాన్ని మీరు శివునికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో చెయ్యాలి. అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చిరిగిపోయినవి అస్సలు ఈ పరిహారానికి వాడరాదు. 5 బిల్వపత్ర ఆకులను ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని దీంతో పాటుగా మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్లను తీసుకోండి. వీటన్నింటినీ కూడా పరమశివుని వద్దకు తీసుకుని వెళ్ళండి. ఈ పరిహారం చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్త వహించండి. మీ దగ్గర ఉన్న 5 పత్రాలు కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న తెల్లటి పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచి తర్వాత రాగి చెంబులో నీటిని ఆ పువ్వు మీద నుండి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమః శివాయ అని జపిస్తూ ఉండండి. అభిషేకం తర్వాత మహాశివునికి ఎదురుగా చేతులు జోడించండి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎప్పటి నుండో నెరవేరటం లేదో ఆ కోరికను మీరు మనసులో చాలా గట్టిగా తలుచుకోండి. మీరు ఏదైతే కోరికను కోరుకున్నారో ఆ కోరికను తీర్చమని ఆ పరమశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకేసారి అంటే సోమవారం రోజున ఈ పరిహారం చేస్తారో వారి కోరికను ఆ పరమేశ్వరుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అందువలన ఆ మహాశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరిక అయినా అతి త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలను చేసేటప్పుడు మనసు దీనిపై నిమగ్నం చెయ్యాలి. చెడు ఆలోచనలు మనసులోకి అస్సలు రానివ్వకూడదు. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే చెయ్యాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటిది ఏదైనా ఆ పరమశివుడు నెరవేరుస్తాడు. అలాగే తీవ్రమైన కష్టాలకు ఈ పరిహారాలను చెయ్యండి.
అలాగే తీవ్రమైన కష్టాలకు ఈ పరిహారాలను చేయండి. అప్పుల బాధలను కలిగిన వారు ప్రతి శనివారం నువ్వుల నూనెతో లేదా కొబ్బరి నూనెతో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే మీ అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి శనివారం నవగ్రహాలను దర్శించి 9 ప్రదక్షిణలు చేసి తర్వాత బ్రాహ్మణులకు నువ్వులను దానం చెయ్యాలి. కటిక పేదరికంలో దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు ప్రతి సోమవారం మరియు శుక్రవారం రోజున చీమలకు గుప్పెడు పంచదారను ఆహారంగా వేయండి. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్రహ దోషాలు కలిగిన వారు ప్రతి ఆదివారం నాడు సూర్య భగవానుడికి పూజించాలి. 9 అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా 18 వారాలు గనక చేస్తే మీకు గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతక దోషాలు కలిగిన వారు శనివారం నాడు 11 రూపాయలను పసుపు కొమ్ములను వేసి ముడుపుగా కట్టాలి. తీవ్రమైన శత్రుబాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించి గాజులను సమర్పించాలి. ఇలా 9 వారాలు చేస్తే మీకున్న బాధలన్నీ తీరిపోతాయి. అలాగే ఉద్యోగం లేనివారు 8 సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగమును బిల్వపత్రాలతో అభిషేకించి అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కొరకు రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి ఓం శ్రీ ధనలక్ష్మి నమః అని 108 సార్లు చెప్పి వ్యాపారం చేసే స్థలంలో ఉంచాలి. వాస్తు దోషాలు కలిగిన వారు శనివారం రోజున పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించి తమలపాకులను సమర్పించాలని. ఇలా 11 వారాలు చేస్తే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.